ఏపీ నుండి ఆఫ్రికాకి టీడీపీ నేతలు కల్తీ మద్యం సరఫరా చేస్తున్నారంటూ వైసీపీ నేతలైతే ఆరోపించారు. సో ఈ నేపథ్యంలో టీడీపీ పార్టీ కూడా ఇద్దరు టీడీపీ నేతల్ని కూడా సస్పెండ్ చేసింది. సో ఈ క్రమంలో ఏదైతే లిక్కర్ స్కామ్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న జగన్మోహన్ రెడ్డి గారు రెడీగా ఉన్నారా మరి అంటూ కూడా టీడీపీ నేతలు అయితే ఆరోపిస్తున్నారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మరి ఏపీ నుండి ఆఫ్రికా వరకు కల్తీ మద్యం సరఫరా చేస్తున్నారంటూ కూడా వైసీపీ నేతలు టీడీపీ నేతలను అయితే ఆరోపించారు. అలాంటిది టీడీపీ పార్టీ కూడా చూసుకుంటే ఇద్దరు టీడీపీ నేతల్ని కూడా సస్పెండ్ చేసిందని చెప్పొచ్చు. సో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్కి సంబంధించి ఆరోపణలు వ్యక్తం చేస్తున్నారు, సిట్ కూడా దర్యాప్తు చేస్తుంది. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
నా నలుపు నాకు తెలియదు కదా. మేమేమో మద్యం కుంభకోణం కోట్లలో చేసి, అంటే వేల కోట్లలో, మేము అసలు మద్యం కుంభకోణమే జరగలేదంటాం. కానీ ఎదరవాళ్ళని మేము నిందిస్తాం. ఇవాళ అలాగే ఉంది జగన్మోహన్ రెడ్డి వ్యవహారం. ఆయన ఎక్స్లో పోస్ట్ చేస్తూ మద్యం కుంభకోణంలో తెలుగుదేశం కూటమి వాళ్ళు ఉన్నారు, ఇన్వాల్వ్మెంటు వాళ్ళు చేస్తున్నారు, ఈ ప్రభుత్వం ఏం చేస్తోంది అంటూ నిలదీస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు. అయితే ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించేది ఏంటంటే, మరి ఇప్పుడు ఇన్ని నెలలుగా జరుగుతున్న ఈ సిట్టు విచారణ ఇవంతా కూడా మీరు అన్యాయం, అక్రమం, సిట్టు అన్యాయంగా అరెస్ట్ చేసింది, ఇన్ని మాట్లాడారు కదా. మరి ఇన్ని వేల కోట్లు మీరు చేసి ఒక ఐదేళ్లలో మరి మీరు ఏదో నీతులు చెప్పటం ఏంటి? నిజంగా తప్పు జరిగితే అది ఎవరైనా సరే, ఎంతటి వాళ్ళైనా సరే తెలుగుదేశం అయితే సహించదు. మీరు చెప్పినట్టుగా అన్నమయ్య జిల్లా ములకల చెరువు చెరువులో అతను ఎవరు, సురేంద్ర రెడ్డి, తర్వాత దాసరిపల్లి జయచంద్రారెడ్డిను కట్టా సురేందర్ నాయుడు, వీళ్ళిద్దరినీ కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేశారు.
అవును, సురేందర్ రెడ్డి. సురేందర్
అంటే పెద్ద ఎత్తున మద్యం తయారు చేసి ఆఫ్రికాకి సరఫరా చేస్తున్నారు అనేది ఆయన ఆరోపణ. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి.
సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ తప్పు జరిగి ఉంటే అది పార్టీ అయితే అలాంటివి ఉపేక్షించదు. ఇప్పుడు ఇద్దరిని సస్పెండ్ చేసింది. వాళ్ళు ఎంతటి వాళ్ళైనా కూడా చంద్రబాబు నాయుడు గారు ఊరుకోరు, మీ అందరికీ తెలుసు అది. అయితే ఇప్పుడు అడిగేది ఏంటంటే, మనం మొన్న మాట్లాడుకున్నట్టుగా మరి ఇప్పుడు ఈ మద్యం కుంభకోణంలో ఇంతమంది అరెస్ట్ అయ్యారు కదా, వీళ్ళందరినీ మీరు పరామర్శించడానికి వెళ్ళారా? కొద్ది మందిని మాత్రమే ఎందుకు పరామర్శించడానికి వెళ్ళారు? తర్వాత మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే మీరు ఎందుకు వెళ్ళలేదు? మిథున్ రెడ్డి బెయిల్ మీద బయటకు వస్తే మీరు ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వలేదు? ఎందుకు తాడేపల్లికి పిలిచి మాట్లాడలేదు? మరి వాళ్ళంతటా వాళ్ళు, అటు మిథున్ రెడ్డి కావచ్చు, పెద్దిరెడ్డి కావచ్చు, వాళ్ళంతటా వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆయన మా వెంట ఉన్నారు, మాకు అండగా ఆయనే ఉన్నారు, ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి చేసే వరకు ఆయన్ని మేము వదలము, ఆయన వెంటే ఉంటాము అని ఒక స్టేట్మెంట్ ఇచ్చుకోవాల్సి వచ్చింది. దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి స్పందించలేదు. అయితే మరి ఇప్పుడు మీరు పార్టీ నుంచి మిథున్ రెడ్డిని సస్పెండ్ చేస్తారా? మీరు పార్టీ నుంచి పెద్దిరెడ్డిని సస్పెండ్ చేస్తారా? ఇప్పుడు ఎవరైతే లిక్కర్ కుంభకోణంలో ఉన్నారో మీకు గుర్తుందా, రాజ్ కసిరెడ్డి విషయంలో అతను తెలుగుదేశానికి సంబంధించిన వాడని స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు మధ్యలో.
అవును అవును
అంటే తప్పు చేసి దొరికితే వాళ్ళు మీ పార్టీ వాళ్ళు కాదని మీరు చెప్తారు కాబట్టి మరి ఇవాళ మిథున్ రెడ్డిని లేదు పెద్దిరెడ్డిని సస్పెండ్ చేసేంత ధైర్యం దమ్ము మీకున్నాయా? జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం. అలాగే ఆయన పార్టీలో మరి బాలాజీ గోవిందప్ప కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, మొన్న సత్యప్రసాద్ కావచ్చు, అంతకుముందు చాణక్య కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు కదా. మరి వీళ్ళందరినీ పార్టీ నుంచి మీరు సస్పెండ్ చేస్తారా? మరి ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉన్న మరి సజ్జల పేరు వచ్చింది, సజ్జలను కూడా విచారించడానికి పిలుస్తూ ఉన్నారు. ఇంకా ఎవరెవరు వస్తారో వాళ్ళందరినీ మీరు సస్పెండ్ చేయగలరా? తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి మీకు అత్యంత సన్నిహితులు వీళ్ళందరూ కూడా.
అవును.
మరి వీళ్ళ విషయంలో మీరు ఎందుకు స్టేట్మెంట్లు ఇవ్వలేదు? ఎందుకు ఎక్స్ వేదికగా పోస్ట్ చేయలేదు? ఇవాళ మనం జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాం. అంటే నా వైపు మీరు ఒక వేలు చూపిస్తే మీ వైపు మూడు వేలు చూపిస్తాయి అనేది మీకు తెలియాలి కదా.
అండ్ ఇంకొకటి, అంత పెద్ద భారీ స్కామ్ మూడు వేల ఐదు వందల కోట్లది వీళ్ళు టీడీపీ నేతల మీద ఆరోపించడం, నకిలీ నకిలీ మద్యం అంటూ కూడా చాలా విచిత్రంగా అనిపిస్తుంది మేడం. నార్మల్గా చూస్తుంది.
అందులో విచిత్రం ఏం లేదండి. ఎప్పుడూ కూడా నా తప్పు కప్పిపెట్టుకోవాలంటే నేను మీలో లోపాలు వెతకాలి కదా, ఇక్కడ జరుగుతున్నది అది. కాబట్టి నాకు తెలుసు నేను ఎంత తప్పు చేశానో, ఎంత చేయలేదో నాకు తెలుసు. కానీ అవకాశం దొరికినప్పుడు దాన్ని వదులుకోకూడదు. తెలివైన వాడు అనుకుంటాడు కానీ ఇలా తెలివి తక్కువ వాళ్ళే ఇలాంటి పనులు చేస్తారు. అందుకని ఇవాళ అనవసరంగా లేపి తన్నించుకోవటం అంటారు చూడండి, అట్లా చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. సో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే మీరేం చేస్తారు, మీ పార్టీ తరఫున మీ స్టాండ్ ఎలా ఉంటుంది, మీ పార్టీలో తప్పు చేసిన వాళ్ళు కావచ్చు, మీ పార్టీలో లిక్కర్ స్కామ్ చేసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళని మీరు ఏ రకంగా శిక్షించదలుచుకున్నారు, వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా లేదా అని వాళ్ళ ప్రజలైతే అడుగుతున్నారు. ఇకపోతే ఈ అన్నమయ్య జిల్లా ములకల చెరువు విషయంలో మాత్రం అక్కడ కల్తీ మద్యం విషయంలో తెలుగుదేశం పార్టీ అయితే ఉపేక్షించమని చెప్పింది. ఇమీడియట్గా సస్పెండ్ చేస్తారు. వాళ్ళు ఎవరినైనా సరే ఏ విషయంలో చిన్న అనుమానం వచ్చినా లేదు చిన్న ఆరోపణ వచ్చినా ముందు సస్పెండ్ చేయటం అనేది తెలుగుదేశం లక్షణం. అందుకే ఆ పార్టీ ఇంతకాలం కొనసాగుతోంది, ఇంకా విలువలతోటి కొనసాగుతోంది. విలువలు లేని జగన్మోహన్ రెడ్డి కాబట్టి, విలువలు లేని పార్టీ జగన్మోహన్ రెడ్డిది కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాలి.
ఇంకొకటి మేడం, అంటే ఆల్రెడీ లిక్కర్ స్కామ్లో ఎవరైతే ఎవరికైతే రెగ్యులర్ బెయిల్ వచ్చిందో మిథున్ రెడ్డి గారు ఏ ఫోర్గా ఉన్నారో ఆయనని ఆయన రెగ్యులర్ బెయిల్ని కూడా క్యాన్సిల్ చేయాలంటూ సిఐడి హైకోర్టుని అయితే ఆశ్రయించిందని చెప్పొచ్చు. అంటే ఎంత ఎలాంటి బెయిల్ మంజూరైనా కూడా సిట్ మాత్రం తన దూకుడైతే ప్రదర్శిస్తుందని చెప్పొచ్చు. ఏమంటారు దీని గురించి?
అది మంచిదే కదండి. ఇప్పుడు మిథున్ రెడ్డికి అరవై రోజులు దాటిపోయిందని బెయిల్ ఇచ్చారు. ఇప్పుడు మిథున్ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప కావచ్చు, లేదు కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, వీళ్ళందరి బెయిల్స్ రద్దు కావాలండి. ఎందుకంటే ఈ కేసు చాలా చివరి స్టేజ్కి వస్తున్న దశలో వీళ్ళు బెయిల్ మీద వచ్చేసి వీళ్ళు ఎవరినైనా మరి ఏం చేస్తారో తెలియదు, అంటే నిందితుల్ని ఏం చేస్తారో తెలియదు. తర్వాత వచ్చి మాట్లాడుతున్నాడు కదా మిథున్ రెడ్డి, ఆయన లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడకుండా నన్ను అన్యాయంగా అరెస్ట్ చేశారు, ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తారు కూటమి వాళ్ళు అంటూ లేనిపోని నిందలు వేస్తున్నాడు.
అవును.
యాక్చువల్గా ఆయన బయటకు వచ్చాక ఆయన ఏం మాట్లాడకూడదు, కానీ అంత మాట్లాడుతున్నా కోర్టు కూడా చూస్తూ ఊరుకుంది, పోలీసులు అయితే అరెస్ట్ చేయలేదు. కాబట్టి వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలండి. ముఖ్యంగా ఈ ఇది బెయిల్ ఏదైతే ఉందో వీళ్ళందరికీ దాన్ని రద్దు చేయాల్సిన బాధ్యత అయితే ఉంది. మరి కోర్టు ఏం చేస్తుందో చూడాలి.
Okay okay madam, thank you.
Thank you.